విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. విద్యుత్ రంగం నష్టాలు 1,29,000 కోట్లు. గత ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన పాపాల ఫలితమిది. ప్రజలపై వేసిన ఛార్జీల భారం 32,166 కోట్లు. ఐదేళ్లలో చేసిన అప్పులు 49,596 కోట్లు. శ్వేతపత్రంలో వెల్లడించిన సీఎం చంద్రబాబు. పంచాయతీల నిధుల్ని డిస్కంలకు ఇవ్వలేదు. విషవలయంలో ఉన్నాం. బయటపడేందుకు సమయం పడుతుంది. ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం, అప్పులు, నిధుల దారి మళ్లింపు, దుర్వినియోగం లెక్కలు తేల్చాలంటే ఇప్పుడున్న కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వల్ల కూడా కాదని, కొత్త కాగ్ రావాల్సిందేనని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. విద్యుత్ రంగాన్ని జగన్ సర్వనాశనం చేశాడని మండిపడ్డారు. విద్యుత్ రంగంలో నేను తెచ్చిన సంస్కరణల వల్ల నా పవర్ పోయింది కానీ దేశం బాగుపడింది అని చంద్రబాబు చమత్కరించారు. తాను ప్రవేశపెట్టిన విద్యుత్ సంస్కరణల వల్ల విపక్షాలు తీవ్రస్థాయిలో దుష్ప్రచారం చేయడం వల్ల 2004 ఎన్నికల్లో అధికారం కోల్పోయానని తెలిపారు. మొత్తం విద్యుత్ రంగాన్ని గాడిన పెట్టేందుకు వ్యూహం రూపొందిస్తాం. కోతలు, లో వోల్టేజ్ సమస్యలు లేకుండా నాణ్యమైన విద్యుత్ ఇస్తాం. దానిలో నిర్లక్ష్యం వహిస్తే బాధ్యులపై కఠిన చర్యలు తప్పవు. పేదలపై ఇప్పటికే భారం పడిపోయింది. కొత్త టారిఫ్లు వచ్చే మార్చిలో అమల్లోకి వస్తాయి. అప్పటికి ఏం చేయాలో ఆలోచిస్తాం. ప్రస్తుతం రష్యా పర్యటనలో ఉన్న మోదీ. భారత్ రష్యాల మధ్య నవబంధం ఏర్పడింది. 9 కీలక రంగాల్లో మరింత ముందుకు సాగాలని భారత్ రష్యా నిర్ణయం. 2030 నాటికి $100 బిలియన్ వాణిజ్య లక్ష్యం. మోదీ పుతిన్ల శిఖరాగ్ర సదస్సులో అంగీకారం. భారత ప్రధానికి రష్యా అత్యున్నత పౌర పురస్కారం. బాంబులు, తుపాకులతో శాంతి చర్చలు సఫలం కావన్న మోదీ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పనిచేయలేనంటూ గతంలో ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ వ్యాఖ్యలు చేశాడు. ప్రభుత్వం మారాక స్వచ్ఛంద పదవీ విరమణకు అతను పెట్టుకున్న అప్లికేషన్కు ఆమోదం. సెప్టెంబర్ 30 నుంచి అమల్లోకి. గత ప్రభుత్వంలో వైకాపాతో అంటకాగిన అధికారులకు ఈ చర్యతో కనువిప్పు. ఆగస్టు 15 నుంచి అన్న క్యాంటీన్లు పునఃప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాటు. రెండేళ్లలో భోగాపురం విమానాశ్రయం పూర్తి. 2026 నాటికి అందుబాటులోకి తెస్తాం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. గత వైకాపా ప్రభుత్వం భ్రష్టు పట్టించిన పర్యాటక రంగాన్ని తిరిగి గాడిలో పెట్టే ప్రయత్నం మొదలైంది. రాష్ట్ర, రాష్ట్రేతర ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకులకు వినోదాన్ని అందించే ప్రాజెక్టులను 100 రోజుల్లో అందుబాటులోకి తెచ్చేలా ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇందుకోసం 100 కోట్లకు పైగా నిధులు ఖర్చు చేయనున్నారు.
రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రాజెక్టులు రూపొందిస్తున్నారు. రాష్ట్రంలో మొదటిసారి విజయవాడ వద్ద కృష్ణానదిలో నీటిపై తేలియాడే రెస్టారెంట్ అందుబాటులోకి రానుంది. 500 మంది ఒకేసారి పాల్గొనేందుకు వీలుగా దీనిని రూపొందించనున్నారు. ఇదే తరహాలో ఫ్లోటింగ్ రెస్టారెంట్ను రాజమహేంద్రవరంలో గోదావరి నదిపై ఏర్పాటుకు ప్రతిపాదించారు. విశాఖపట్నం, సూర్యలంక, కాకినాడ బీచ్లలో క్లాంపింగ్, గ్లాంపింగ్ పర్యాటకాన్ని ప్రోత్సహించాలని నిర్ణయించారు. బీచ్ ఒడ్డున ఇసుకలో రిసార్ట్స్ ఏర్పాటు చేస్తారు. విశాఖలోని తొట్లకొండ, అరకు, హార్స్లీ హిల్స్లో క్యారవాన్ పర్యాటకం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మూడు ప్రాంతాల్లో రాత్రి వేళలో కుటుంబ సభ్యులు, స్నేహితులతో క్యారవాన్లలో బస చేసేందుకు వీలుగా వీటిలో అన్ని సదుపాయాలు కల్పించనున్నారు. విజయవాడలో బెర్మ్ పార్కు, విశాఖ రుషికొండలో అడ్వెంచర్ పర్యాటకంలో భాగంగా మూడు స్పీడ్ బోట్లను ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నారు. విజయవాడ, రాజమహేంద్రవరం, సూర్యలంక, విశాఖలో వాటర్ స్పోర్ట్స్లో భాగంగా ఐదు జెట్స్కీలు ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ బెర్మ్ పార్కు నుంచి ఇబ్రహీంపట్నం, పోచమ్మగండి నుంచి పోలవరం, భద్రాచలం మధ్య డబుల్ డెక్కర్ లగ్జరీ బోట్లను ప్రవేశపెట్టేందుకు ప్రైవేటు సంస్థలతో అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. కోనసీమ బ్యాక్వాటర్లో single bedroom luxury house boat, విజయవాడలో మరో వీఐపీ బోటు ఏర్పాటు చేయనున్నారు. అరకులో trekking, rock climbing, paragliding, bungee jumping, motor bike touring వంటివి ఏర్పాటు చేయనున్నారు. చంద్రగిరి కోట వద్ద సౌండ్, లైట్ షో, విజయవాడలో బెర్మ్ పార్క్ నుంచి భవానీ ఐలాండ్, పోలవరం నుంచి పట్టిసీమ మధ్య తీగల వంతెన, విజయవాడలోని భవానీ ద్వీపంలో థీమ్ వాటర్ పార్కు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఈ నెల 11న సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. తొలుత ఉదయం 11 గంటల 20 నిమిషాలకు అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం దార్లపూడికి చేరుకొని పోలవరం ఎడమ కాలువను పరిశీలిస్తారు. అనంతరం విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2:30 గంటలకు ఏపీ మెడ్టెక్ జోన్కు చేరుకొని వర్చువల్గా సీఐఐ కాన్ఫరెన్స్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా రెండు భవనాలు ప్రారంభించనున్నారు. సాయంత్రం 4:45 నిమిషాలకు విశాఖ విమానాశ్రయానికి చేరుకొని ఆ జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. సాయంత్రం 6 గంటల 10 నిమిషాలకు ప్రత్యేక విమానంలో విజయవాడ చేరుకుంటారు.
ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా కాకుండా బీమా విధానంలో రోగులకు వైద్య సేవలు అందించేలా ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి మంగళవారం సమీక్షించారు. అధికారులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల వార్షిక పరిమితితో ట్రస్ట్ విధానంలో సేవలు అందిస్తుంది. త్వరలో దీన్ని 10 లక్షలకు పెంచబోతుంది. ఈ పరిమితి రాష్ట్రంలో 25 లక్షల వరకు ఉంది. కేంద్రం కూడా బీమా విధానంపై సమాలోచనలు చేస్తుందని సీఎంకు వివరించారు. చంద్రబాబు స్పందిస్తూ రాష్ట్రంలోనూ బీమా విధానాన్ని అమలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం. తదనుగుణంగా శాఖాపరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలి. ఎక్కడ మేలైన విధానాలున్నాయో పరిశీలించండని సూచించారు. రాష్ట్రంలోని పెండింగ్ సాగునీటి ప్రాజెక్టుల పూర్తికి, రివర్ బేసిన్ ప్రణాళికలు అమలు, వరద నిర్వహణ, డ్యాంల భద్రత వంటి పనులకు సహకారం అందించాలని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులను ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. దీర్ఘకాలిక నీటి అవసరాలు, గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం వంటి అంశాల్లో ప్రపంచ బ్యాంక్ తోడ్పాటు అవసరమన్నారు. సచివాలయంలో సోమవారం ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు సుమీలా గుల్యాని, జూబ్ స్టేట్ జిస్ బిస్కీ, రాజ్గోపాల్ సింగ్తో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ప్రపంచ బ్యాంక్ సానుకూలంగా స్పందించిందని చంద్రబాబు ఎక్స్లో పేర్కొన్నారు. ఉచిత ఇసుక కోసం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం గుండెమెడ వద్ద లారీలు బారులు తీరుతున్నాయి. దాదాపు 2 కిలోమీటర్ల మేర లారీలు ఒకదాని వెంట మరొకటి వరుస క్రమంలో నిలిచాయి. కిడ్నీ ర్యాకెట్ ముఠా మోసాలపై గుంటూరు పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. 30 లక్షలు ఇస్తామని నమ్మించి తన కిడ్నీ తీసుకుని డబ్బులు ఇవ్వకుండా మోసగించారని గుంటూరుకు చెందిన బాధితుడు గార్లపాటి మధుబాబు సోమవారం ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన విషయం విదితమే. ముఠా సభ్యులైన భాష, వెంకట్, సుబ్రహ్మణ్యం, డాక్టర్ శరత్బాబు, రోగి వెంకటస్వామి తనను మోసగించారని బాధితుడు ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై స్పందించిన ఎస్పీ తుషార్ దూడి ప్రత్యేక దర్యాప్తునకు గుంటూరు పశ్చిమ డీఎస్పీ మహేష్ను ఆదేశించారు. నగరంపాలెం పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న బాధితుడితో డీఎస్పీ మంగళవారం మాట్లాడి వివరాలు సేకరించారు. అనంతరం నగరంపాలెం సీఐ మధుసూదన్ రావును కేసు నమోదు చేయాలని ఆదేశించారు. ఈ కేసును పోలీసు అధికారులు సీరియస్గా తీసుకున్నారు. బాధితుడు ఫిర్యాదులో పేర్కొన్న అంశాల ఆధారంగా అతన్ని మోసం చేసి కిడ్నీ మార్పిడి చేయడం, అందుకు నకిలీ పత్రాలు సృష్టించడం తదితర నేరపూరితమైన చర్యలపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు నగరంపాలెం సీఐ మధుసూదన్ రావు తెలిపారు. ఇవి ఈనాటి ఏపీ వార్తలు.